మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, పత్తి చేనులు అయితే మేపడం జరుగుతుంది. ఈ పత్తి చేనులో మాత్రం కంపల్సరీగా పత్తి ఫస్ట్ ఉంటుంది కదా, ఆ ఆకు మొత్తం రాలిపోయిన తర్వాతనే తర్వాత ఇగురు వస్తుంది కదా, ఆ ఆకులు మాత్రమే మేపాలి ఫ్రెండ్స్. చూడండి, అది గిట్ట ఎక్కువసేపు మేకలను కానీ గొర్రెలను కానీ ఎక్కువసేపు మేపొద్దు. ఏదో ఒక 5-10 నిమిషాలు అట్లా మేపి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే మేపి బయటికి కొట్టవచ్చు. కానీ ఎక్కువసేపు మేపడం ద్వారా వాటికి ఇప్పుడు ఎందుకంటే ఈ పత్తికి ఎక్కువ మందులు ఎక్కువ వాడడం జరుగుతుంది. ఎందుకంటే ఇది రోగాల గురించి ప్రతి ఒక్కదానికి మందులు ఎక్కువ వాడడం జరుగుతుంది. అందుకనే ఈ ఆకులు మొత్తం పూర్తిగా రాలిపోయిన తర్వాతనే మందులు అయితే మేకలనైనా సరే గొర్రెలనైనా సరే మేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, అందుకనే ఇప్పుడు మొత్తం పొద్దాసనం ఇట్లా మేపకుండా సాయంకాలము ఈ విధంగా అయితే కొట్టుకొచ్చి మేపడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక 5, 10, 15 నిమిషాలు మేపుకొని సాయంత్రం టైము ఇక టైం అయిపోయింది, మేపుకొని ఇంటికి కొట్టుకొని పోవాలి ఫ్రెండ్స్. చూడండి, కంపల్సరీగా ప్రతి ఒక్కరు ఈ విధంగా ఇలాంటి టిప్స్ అయితే పాటించాలి ఫ్రెండ్స్. లేకపోతే ఇప్పుడు దీని ద్వారా రోగాలు అనేవి సంక్రమిస్తున్నాయి. ఫస్ట్ ఉన్న ఆకు ముదురాకు మేపితే కంపల్సరీ రోగాలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. అవి లివర్కి సంబంధించిన రోగాలు. ఎందుకంటే మందు ఈ ఆకులపైన స్ప్రే చేస్తాం కదా, ఈ మందు అలాగే ఉండి మేకలకు కానీ గొర్రెలకు కానీ ప్రాబ్లం అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ పత్తికి రకరకాల మందులు అయితే పెస్టిసైడ్స్ వాడడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పత్తికి ఎక్కువ పూత రావడానికి మరియు చెట్లు పెరగడానికి ఎక్కువ మందులు వాడడం జరుగుతుంది. అలాగే పూత సమయంలో పురుగు మందులు గిట ఎక్కువ వాడడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందుకనే ముదురాకు మొత్తము రాలిన తర్వాతనే మేకలను అయితే పత్తి చేనులకు కానీ కొట్టాలి. ఆ ముదురాకు రాలి మొత్తము ఈ విధంగా ఇగురు వచ్చిన తర్వాతనే మేకలని ఇట్లా కింది సైడ్లో ఇట్లా ఇట్లా వస్తాయి కదా, కొత్తగా లేతగా వచ్చే ముదురుకు, లేతగా వచ్చే ఇగురుకు మాత్రం ఎటువంటి మందులు స్ప్రే చేయడం జరగదు. ఇది లాస్ట్ టైం కాబట్టి పత్తి మొత్తం తీసిన తర్వాత మేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి టిప్స్ అయితే కంపల్సరీ పాటించండి. గోట్ ఫార్మింగ్ చేసే వాళ్ళు కంపల్సరీ ఇలాంటివి అయితే కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ముందుకు ముందే మేపితే ముదురాకు మేపడం ద్వారా ఏ విధంగా అయితే రోగాలు సంభవిస్తాయంటే వాటికి తట్టుకోలేవు. ఇక్కడ చూస్తున్నారు కదా మా మేకలు, ఈ ఇంతకుముందు మొత్తం అక్కడ బయట మేపుకొని వచ్చి ఇదివరకు ఇప్పుడే ఒక 10 నిమిషాల ముందు ఇంట్లో కొట్టుకొని రావడం జరుగుతుంది. ఈ లేతాకు ఉంది కాబట్టి లేతాకు మేసిన తర్వాత బయటికి అయితే కొట్టుకొని పోతా. అలాగే ఇంటికైతే ఆ విధంగా టైము అయింది, ఇంటికి కొట్టుకొని పోవడం జరుగుతుంది ఫ్రెండ్స్.
గొర్రెలు కానీ మేకలు కానీ కంపల్సరీ ముదురాకు మాత్రం మేపకండి ఫ్రెండ్స్ ఎట్టి పరిస్థితుల్లో. అది గోట్ ఫార్మింగ్ మాత్రం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముదురాకు అది కాయ తర్వాత కాసిన కాయ మేపినా కానీ ఏం పర్లేదు, ముదురాకు మాత్రం మొత్తం రాలిపోయిన తర్వాతనే ఈ ఇగురు మాత్రం మేపుకోవాలి ఫ్రెండ్స్. ఏ తప్పదు అనే పరిస్థితిలో ఉంటే మాత్రం అది ఎక్కువసేపు మేపకుండా ఒక 10-15 నిమిషాలు మేపి బయటికి అయితే కొట్టి మన జీవాలను మంచి సంరక్షణలో ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది కొంచెం సేపు మేసిన తర్వాత వేరే మేత మేసినా అవి దీని అంత ఎఫెక్ట్ ఏం చూపించదు. కంటిన్యూగా ఇంట్లోనే మేపడం ద్వారా మాత్రము అది జీర్ణశక్తి అనేది బాగా దెబ్బతింటుంది ఫ్రెండ్స్. అందుకనే జీర్ణశక్తి దెబ్బతిన్నదంటే ఆటోమేటిక్గా జీవాలు అనేది దెబ్బతింటాయి. అది వాటికి అరుగుదల అనేది ఎక్కువ ఉంటేనే మేకలు బాగా మేయగలుగుతాయి, బలంగా ఇటంగా తయారవుతాయి ఫ్రెండ్స్. చూడండి, ఎంత అరుగుదల ఉంటే అంత ఎదుగుదల గిట ఉంటుంది ఫ్రెండ్స్. మేకలకు ఎంత అరిగితే అంత మేత మేస్తాయి, ఆ విధంగా అయితే బలంగా అయితే అవుతాయి ఫ్రెండ్స్. చూడండి, అందుకనే ఈ వీడియో తీయడం జరుగుతుంది. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇది కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ఇగురు మాత్రమే మేపండి ఫ్రెండ్స్. ఇగురు వస్తే మేపి ఇక కంపల్సరీగా తప్పదు అనే పరిస్థితుల్లో మాత్రము ముదురాకు మేపినా కానీ ఎక్కువసేపు మేపొద్దు. పొద్దుస్థానం ఇళ్ళనే మేపితే మాత్రము అవి వాటికి కొంచెం స్ప్రే అది మందు కొట్టినా అది పోదు, మొత్తం పోదు. కాబట్టి కంపల్సరీగా ముదురాకు మొత్తం కొంచెం రాలిపోయిన తర్వాతనే మేపుకోవడానికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ మేకలు అయితే ఈ విధంగా మేస్తున్నాయి. అందుకనే ఈ వీడియో తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ డిసెంబర్ మాసంలో మాత్రమే ఈ పత్తి మాత్రం మేపుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది లాస్ట్ ఎండింగ్ టైం కాబట్టి ఈ పత్తి మొత్తం తీయడం జరుగుతుంది. పత్తి తీసిన తర్వాత ఆ ఆకు ముదురాకు అనేది మొత్తం రాలిపోతుంది. ఆ తర్వాతనే మనము మేకలైనా సరే గొర్రెలనైనా సరే మేపుకోవడానికి అనుకూలంగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఎగురు వస్తుంది కదా, ఈ ఎగురు మేపితే మేకలకు ఎటువంటి హాని అనేది జరగదు. ఈ ఎగురుకు ఎటువంటి స్ప్రేలు చేయం కాబట్టి ఈ ఎగురు మేపితే ఏం మేకలకు ఎటువంటి మేకలకు కానీ గొర్రెలకు కానీ ఎటువంటి ప్రాబ్లం కాదు. అలాగే ఆవులు బర్రెలు గిటంగా ఈ లేత ఆకు మేయడానికి ఇష్టపడతాయి ఫ్రెండ్స్. ఇలాంటి ఆకులు మేసినా కానీ వాటికి అరుగుతాయి. వీటి పైన స్ప్రేలు ఎటువంటి స్ప్రేలు చేయరు, లాస్ట్ తర్వాత వస్తాయి కాబట్టి వాటి గిట్టంగా మంచిగా అరుగుదల అనేది ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారు కదా, ఇలాంటి ఇగురు మేపితే మాత్రము మనకు ఎటువంటి మేకలకు కానీ, మేక పిల్లలకు కానీ, గొర్రెలకు కానీ, గొర్రె పిల్లలకు కానీ ఎటువంటి అపాయం అయితే జరగదు. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి ముదురాకు మేస్తే కానీ మేకలకు కొంచెం ఎఫెక్ట్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే దీనిపైన మనం స్ప్రే చేసిన మందు ఆ విధంగానే ఉంటుంది. ఎందుకంటే ఇది స్ప్రే చేసిన తర్వాత వర్షాలు బాగా పడవి, ఆ స్ప్రే అలాగే ఉంటుంది. మేకలు మేస్తే వాటికి ప్రాబ్లం అయితే కంపల్సరీ సంభవిస్తుంది ఫ్రెండ్స్. అందుకనే ఈ ముదురాకు అనేది రాలిన తర్వాతనే ఈ విధంగా లేత ఆకు ఉంటుంది కదా, ఈ లేత ఆకు మేస్తే మేకలకు ఎటువంటి, మేకలకు కానీ గొర్రెలకు కానీ ఆవులకు కానీ ఎటువంటి హాని అయితే జరగదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మేకలు అక్కడ మేస్తున్నాయి. మేకలు కానీ గొర్రెలు కానీ కంటిన్యూగా మేయాలంటే మేయలేవు ఫ్రెండ్స్, కంపల్సరీ. అవి వాటికి గిట్ట తెలుసు, అవి ఎంత మేయాలనో అంతే మేస్తాయి. మేసిన తర్వాత వీటిని మరీ తిప్పలు పెట్టి మాత్రము ఇంట్లో అట్లే ఆనబట్టి మాత్రం మేపొద్దు. అవి మేసినంతసేపు మేసిన తర్వాత వెనక చీరికి వీటిని పక్కకైతే అవి పక్కకి వెళ్ళిపోతాయి. ఆల్రెడీ మనం కొట్టనవసరం లేదు, అంతసేపు మేపితే చాలు. అవి మేసినంతసేపు మేపి అవి సైడ్కి వెళ్ళిపోతే అంతే, సైడ్కి బెదిరిస్తే చాలు. ఇలాంటి టిప్స్ పాటిస్తే కంపల్సరీ గోట్ ఫార్మింగ్లో అనేది మేకలు పెంచడంలో అనేది, మేకలను పెంచడం అనేది కంపల్సరీ సక్సెస్ఫుల్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ మేకలు మావి మేసి సైడ్కి అయితే రావడం జరుగుతుంది. ఇలా మేసినాక అవి వాటంతటా అవే అల్లం ఈ విధంగా అల్లం అయితే దేవులాడుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే అవి సైడ్గా అయిపోతాయి. ఈ ముదురాకు ఉంటుంది కదా, ముదురాకు రాలిపోకుండా ఉన్నప్పుడు మేపితే మాత్రం వాటికి జీర్ణాశయంలో జీర్ణశక్తి మాత్రం తగ్గిపోతుంది ఫ్రెండ్స్. జీర్ణం అనేది కాకపోతే వాటికి ఆటోమేటిక్గా ఆకలి అనేది వేయదు. అందుకనే అవి మేకలు బాగా మేత మేయవు. అలాగే పుర్రు కొట్టే ఆస్కారం గిట్ట ఉంది ఫ్రెండ్స్. అంటే పుర్రు అంటే మొత్తం నీళ్ళు నీళ్ళు ఎరుగుతాయి. అలాంటి పరిస్థితి అయితే మనకు సంభవిస్తుంది. అందుకనే ముదురాకు ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మేకలను మాత్రం మేపదు. ముదురాకు రాలిపోయిన తర్వాత ఇగురు వచ్చే టైంలో మాత్రమే మేకలను కానీ గొర్రెలను కానీ మాత్రం ఆవులను కానీ ఇట్లా పత్తి చేనులో మేపుకుంటే బాగుంటుంది. ఆ ముదురాకు మీద మొత్తము స్ప్రేలు ఎటువంటి అన్ని స్ప్రేలు పైన ఉంటుంది కాబట్టి మనము స్ప్రేలు చేస్తాము. అలాగే కింద అడుగుకు యూరియా, అడుగు మందు అనేటివి వాడతాం కాబట్టి ప్రాబ్లం అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పత్తి పాడు పోవడం జరుగుతుంది. ఈ డిసెంబర్ ఎండింగ్ కాబట్టి.